ఇప్పుడు ఈ గుంతలలో రాళ్ళు వేసి లేపుతారు, బేస్మెంట్ లేపుతారు ఇక, అంతేనా?
అంతే. ఫస్ట్ నీళ్ళు నింపుతారు మొత్తము, నీళ్ళు నింపుతారు రౌండ్గా ఇట్లా ఇప్పుడు మొత్తం ఇల్లు యూ ఆకారం ఉంది కదా, మొత్తం నీళ్ళు పడతారు.
ఆహా, ఎలా ఎలా నింపుతారు నీళ్ళు? నీళ్ళు ఎలా నింపుతారు?
నీళ్ళు పడితే మంచిగా మెత్తగా అవుతుంది భూమి. మెత్తగా అయినాక రాళ్ళు వేస్తారు, రాళ్ళు వేసి మంచిగా గుద్దుతారు.
ఓకే ఓకే. ఏ ఈ రాళ్ళ
అవి రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు, దీన్ని
ఈ రాళ్ళు వేసి అలా గుద్దుతారు ఇక. Okay okay
ఇది మన granite రాళ్ళు వేసి అందులో గుద్దినాక మంచిగా మంచిగా కూర్చుంటుంది.
okay okay
కూర్చున్నాక డస్ట్ ఇంత సిమెంటు తర్వాత ఇసుక కలిపి నుకారం అంటారు దీన్ని.
ఓకే okay okay.
ఆ పెద్ద పెద్ద రాళ్ళల్లో మొత్తం ఎక్కడెక్కడైతే జైంట్లు ఉంటాయో అందులో లోపలికి మంచిగా పోతుంది.
ఇక్కడ బోర్ వచ్చింది, అది పక్కన సంపు, అది సంపు
బస్ అంతే బిడ్డ సంపద. ఇంకా సంప ఇంకా మంచిగా సెట్ చేస్తారు. అది త్రీ థౌజండ్ లీటర్ మస్తు అయితే సరిపోతుంది బిడ్డ, మస్తు.
సరిపోతుందా?
ఇంత ఇంత హైట్ వస్తుంది.
అది కాదు మరి బోరు పక్కన సంపు అంటే ఇబ్బంది కదా, తర్వాత ఫ్యూచర్లో ఏముండదా?
ఏముండదు దాని ఇది మనకు పార్కింగ్ ఉంటుంది బిడ్డ.
నీళ్ళు ఊరవా?
ఏముండదు, ఉండదు పార్కింగ్ కదా. ఏ దీని ఇండ్లు ఉంటాయి లోపల నీళ్ళు, బయటకు ఎందుకు వస్తాయి నీళ్ళు? ఐదు వందల ఫీ అది యాభై ఫీట్లు వేసినాం లోపలికి.
అంతే కదా. ఇప్పుడు ఏం చేస్తున్నావే?
దీపం ముట్టిస్తారు బిడ్డ.
దేనికి?
ఇలా కార్తీక మాసము దశమి సోమవారం ఆ రోజు కంపల్సరీ ముట్టియాలి నాయన మనం.
రోజు ముట్టియాలా దీపం ఇక?
అసలు యాక్చువల్గా అసలు స్టార్టింగ్ నుంచి ముట్టియాలి కానీ మర్చిపోయినాం. ఇలా టైం దొరికిన ముట్టించాలి
మరి అట పోదా దీపం అట్ట ముట్టిస్తావు?
ఉన్నంత వరకు లేదు.
పోతుంది కదా దీపం గాలికి,
ఏ చుట్టూ రాళ్ళు పెడతా.
రాళ్ళు పడతాయి డాడీ అందులో. ఈరోజు ఏం రోజు?
ఇలా కార్తీక మాసం సోమవారం దశమి
అంతే, ఈరోజు ముట్టిస్తే మంచిదంటావు.
చాలా మంచిది. దీపం అనేది కంపల్సరీ ఉండాలి బిడ్డ. ఆ రోజు మనము పూజ రోజు కూడా
ఇది పోకుండా రాళ్ళు పెడతావు ఇక, ఆగుతా డాడీ రా.
తీయాలి.
అంతే అంటావా? ఈ పక్కన మొత్తం వేరే ప్లాట్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ గుంతలలో వాటర్ నింపుతారు ఇక, వాటర్ మెత్తగా అయితే అప్పుడు రాళ్ళు వేసి ఇక బేస్మెంట్ లేపుతారేమో.
అంతే బస్.
పిల్లలు మంచిగా పడ్డాయి కదా.
సూపర్ పడ్డది పిల్లలు, ఎక్సలెంట్ పడ్డది పిల్లలకి.
అంటే మనం ఎట్లా ప్లానింగ్ మన ప్లానింగ్ చేస్తే ఆ ప్లానింగ్ ప్రకారం పిల్లర్లు ఇవన్నీ వచ్చేస్తాయేమో.
అంతే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
తూర్పు వేసే చాలా రైట్. ఏ బోధిగా సూపర్ నాన్న. ఇంకొక ముఖ్యమైన ఉంటే సూపర్ నాన్న.